Audio Jungle.
Pendurthi మండలం వేపగుంట చింతల అగ్రహారం వెళ్లే రహదారి రోడ్డు ప్రక్కల ఎనభై అడుగులు నిర్మించాలని స్థానికులు ఆవేదన చెందుతున్నారు. ఈ మేరకు స్థానికులు డిమాండ్ చేశారు.
రోడ్డు విస్తరణపై ఆందోళన రోడ్డు విస్తరణపై ఆందోళన చేస్తున్న వేపగుంట ప్రాంత వాసులు. వేపగుంట పెనగాడి రహదారిని నూట యాభై అడుగులకు విస్తరిస్తే రోడ్డు పక్కన దశాబ్దాలుగా నివసిస్తున్న తాము రోడ్డున పడతామని వేపగుంట ప్రాంత వాసులు ఆందోళన వ్యక్తం చేశారు. రోడ్డు విస్తీర్ణం తగ్గిస్తే తమకు మేలు జరుగుతుందని, ఆ దిశగా ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని కోరారు. రోడ్డు విస్తరణ చేయనున్న విస్తీర్ణంపై పునరాలోచన చేయాలని డిమాండ్ చేస్తూ వేపగుంట ప్రాంత వాసులు ఆదివారం ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రోడ్డు విస్తరణను తాము స్వాగతిస్తున్నామని, అదే సమయంలో గరిష్టంగా నూట యాభై అడుగులు అంటే తమ నివాసాలపై ప్రభావం పడుతుందని వాపోయారు. స్థానిక ప్రజా ప్రతినిధులు, నాయకులు తమ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేయాలని కోరారు. వేపగుంట పరిసర ప్రాంత వాసులు, చిరు వ్యాపారులు ఆందోళనలో పాల్గొన్నారు.
ఎనభై అడుగుల రోడ్డు, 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 ఎనభై అడుగుల రోడ్డు.
మాయా మా ఏదో ఒకటి అనండి, మా ఏదో ఒకటి అనండి, వీడియో తీస్తాం, ఏదో ఒకటి అనండి.
చాలా కాలం అనేసి ఇక్కడ ఉన్నాము. ఏం మాట్లాడారా మేము?
ఏ డిమా ఏడు మాట్లాడండి.
రోడ్డు మీద ఉన్నాము. మాకు ఏదో న్యాయం చెయ్యాలని మీరు మాట్లాడండి.
రోడ్డు బాధితులకి న్యాయం కావాలని చెప్పండి. రోడ్డు బాధితులకి, రోడ్డు బాధితులకి, రోడ్డు బాధితులకి, రోడ్డు బాధితులకి.
ఇదే బతుకు నాది, ఇదే ఇది.